నమస్తే అండి, welcome to Modern Poet Madhuri's Kitchen. మనం రెగ్యులర్గా తినం కానీ గుమ్మడికాయలో చాలా పోషకాలు ఉంటాయంటారు. ఈ గుమ్మడికాయతో కర్రీస్ అవి చేస్తాం కదా, బూడిద గుమ్మడికాయ వడియాలు అవి పెడతాం. ఈ తీపి గుమ్మడికాయ కర్రీ దప్పలం కూడా చేసుకుంటాం కదా, రకరకాలుగా చేస్తాం. ఈరోజు కూర చేయబోతున్నాను. మనకి కావాల్సిన క్వాంటిటీ గుమ్మడికాయ లేతదైతే ఒకలా చేసుకోవాలండి, కాస్త ముదిరిదైతే ఇంకొకలా చేసుకోవచ్చు. ఇది కాస్త ముదురు, బాగా ముదిరిన గుమ్మడికాయ అనమాట, పండిన గుమ్మడి గుమ్మడి పండు. దీనికి చిన్న చిన్న ముక్కలుగా కట్ శుభ్రం కడిగేసేసి ఇలా మీకు తొక్క చెక్కు కావాలంటే తొక్క చెక్కేసుకోండి, నేనైతే తొక్క చెక్కట్లేదు. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, చిటికెడు మెంతులు, ఒక పెద్ద ఉల్లిపాయలు, ఒక హాఫ్ స్పూన్ ధనియాలు, కొద్దిగా జీలకర్ర, రెండు లవంగాలు, రెండు యాలకులు పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఉల్లి వెల్లుల్లి వేసుకోలేని రోజుల్లో కూడా డిఫరెంట్గా చేసుకోవచ్చండి. ఈరోజు నేను ఉల్లి వెల్లుల్లి వేసి చేస్తున్నాను. ప్యాన్లో ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకుని మనం తీసుకునే హాఫ్ కిలో గుమ్మడికాయకి క్వాంటిటీ అనమాట ఇది. పోపులు మినపప్పు, ఆవాలు, జీలకర్ర, చిటికెడు మెంతులు, ఎందుకంటే చిన్న సువాసన బాగుంటుంది, ఎక్కువ కాదండి, చిటికెడే చిటికెడు. కరివేపాకు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, నాలుగు వెల్లుల్లి రెబ్బలు దంచినవి, అంతేనండి. దీనికి అల్లం వెల్లుల్లి పేస్ట్లు అలాంటివి ఏమీ అవసరం లేదు. ఉల్లి తరుగుతో కూడా చేసుకోవచ్చు, కాకపోతే ఏంటంటే అంత గ్రేవీగా అనిపించదు కాబట్టి ఉల్లిపాయ పేస్ట్ వేస్తున్నాను. చ గ్రేవీగా బాగుంటుంది అనమాట. చిటికెడు ఇంగువ ఇష్టం ఉన్న వాళ్ళు ఇంగువ వేసుకోండి, లేకపోతే లేదు. పోపు వేగిపోయింది. ముందుగా సిద్ధం చేసుకున్న ఉల్లిపాయ పేస్ట్ మరీ ఎక్కువగా కాదు, హాఫ్ కిలో గుమ్మడికాయకి టూ స్పూన్స్. మీకు బాగా గ్రేవీగా కావాలి అంటే ఇంకాస్త వేసుకోవచ్చు. ఇది మరీ బాగా వేగక్కర్లేదండి. కాస్త వేగిన తర్వాత పావు స్పూన్ పసుపు, కారానికి సరిపడా రుచికి సరిపడా కారం టూ హాఫ్ స్పూన్. నేను చిన్న స్పూన్ వేస్తున్నాను కదా, అందుకే రెండుసార్లు వేసాను. One spoon salt. మీకు ఈ గుమ్మడికాయలో ఉప్పు కారాలు తక్కువ వేసుకున్నా పర్లేదు, ఎక్కువ వేసుకున్నా పర్లేదు, ఎందుకంటే గుమ్మడికాయ టేస్ట్ ఉంటుంది. ఆ టేస్ట్ మీకు దీన్ని కవర్ చేసేస్తుంది. మనం గుమ్మడికాయ ముక్కలన్నీ కూడా వేసేసుకోవాలి. వేసుకుని అలా కలుపుకుని మూత పెట్టుకుని ఒక ఫైవ్ మినిట్స్ అలా మూత పెట్టుకుంటూ తీసుకుంటూ కలుపుకోవాలి. ఈ లోపునే మగ్గిపోతాయండి. లేత గుమ్మడికాయ అయితే ఇంకా ఫాస్ట్గా మగ్గిపోతుంది.
ఈ గుమ్మడికాయ పప్పు దప్పడం ఏదైనా స్పెషల్గా కర్రీస్లో కూడా చాలా బాగుంటుంది. ఇది బెల్లం కంపల్సరీ వేసుకుంటే బాగుంటుంది. బెల్లం బెల్లం ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసుకోండి. నేనైతే ఒక ఫిఫ్టీ గ్రామ్స్ బెల్లం వేసాను. బెల్లం వేసి ఒక హాఫ్ కప్పు వాటర్ అండి, మరీ ఎక్కువ వాటరీగా అక్కర్లేదు, మగ్గిపోతుంది. బెల్లం అంతా కరిగి ప్రతి ముక్కకి పడుతుంది అనమాట. చింతపండు రసం అయితే వేయట్లేదు, కానీ అప్పుడే కొత్త చింతపండు ఇప్పుడే వచ్చింది కదా, ఈరోజే పిక్క తీసిన చింతపండు. అలా ఒక రెండు బొట్టలు వేసుకున్నాను డైరెక్ట్గానే. మీకు లే దోర చింతకాయలు దొరికే సీజన్లో గుమ్మడికాయ చింతకాయ కూర చాలా బాగుంటుంది. ఆ ఫ్లేవర్ని కవర్ చేద్దామని చిన్నది వేసాను. ఇష్టం ఉన్న వాళ్ళు ఒక హాఫ్ స్పూన్ చింతపండు రసం వేసుకోండి, ఎక్కువ అక్కర్లేదు. హాఫ్ స్పూన్ పులిహోర మొగ్గు తీసుకుంటాం కదా, అలా వేసుకుంటే సరిపోతుంది. అది ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసుకోండి. అంతేనండి, ఫైవ్ మినిట్స్లో మగ్గిపోయింది చూసారా కర్రీ, చాలా బాగుంటుంది. రైస్లోకి రోటీలోకి కూడా టేస్ట్ అదిరిపోద్ది. మన పూర్వకాలం నుంచి దప్పడం అంటే పెళ్ళైనా పేరెంట్కైనా పండగైనా దేనికైనా గుమ్మడికాయ కంపల్సరీ మనకి వడ్డంలో ఉంటుంది కదా. ఫస్ట్ టైం చూసేవాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోద్దు ఎలా వచ్చిందో. ఎప్పుడు వండని వాళ్ళైతే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. Thank you.